ఆలేరు నియోజకవర్గంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండు శోభారాణి ముఖ్య అతిథిగా పాల్గొని చెక్కులను అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధి అవకాశాల పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు ఆలేరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులు ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు భాస్కర్ రావు గారికి జిల్లా మహిళా అధ్యక్షురాలు వీలం పద్మ గారికి జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు రేణుక గారికి నాగిరెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పత్రికా మిత్రులకి మహిళా సంఘాల నాయకురాలకి అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు శుభాకాంక్షలు ఈరోజు ఒక మంచి రోజు పిల్లలకు అన్ని విధాల హక్కులు కల్పించి మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి మన ప్రభుత్వం చేపడుతుంది మరి మీరు కూడా అర్థం చేసుకోవాలి మీ మా మీ మార్పు ద్వారా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం మీ అందరినీ కోటి చేయాలని లక్ష్యంతో ముందుకు పోతున్నాం నిజంగా ఇలా నాకు ఆలయ నియోగంలో మీ బిడ్డగా మీరు అందరు గెలిపించి ఇవాళ మాట్లాడే అవకాశం ఇచ్చాడే కాదు తెలంగాణలో ఆలయ ఆలయర్ను అగ్రగామిగా ఉంచిన మా అక్క చెల్లెలకు శిరస్సు వంచి నమస్కేస్తున్నాను నిజంగా జిల్లా మహిళా సమాఖ్య ఎంత బాగా పనిచేస్తుందంటే ఎక్కడ పోయినా ఆలయ పేరు వస్తుంది మండల సమక్ష ఎక్కడ పోయినా ఆలయ పేరు వస్తుంది గ్రామాల్లో ఎక్కడ సంఘం అధ్యక్షులు కానీ సంఘంధ సభ్యులున్నా ఇంత కష్టం చేస్తున్నంటే నిజంగా మీ అందరికీ తమ్మినిగా మీ అన్నగా మీ బిడ్డగా నా అదృష్టంగా భావిస్తాం మహిళలు తలుచుకుంటే ఎక్కడ కూడా తిరుగులేదు మహిళకు అత్యధిక శక్తి ఉంటుంది